నువ్వు చాలా తప్పు చేసావు, నన్ను నాకు నా చాలా నష్టం కలిగించావు, అపకారం చేసావు అని అర్థం. కానీ పైకి చెప్పే మాట మాత్రం గొప్ప ఉపకారం చేశారండి, చాలా సంతోషం, దయచేయండి. దయచేయండి అంటే రమణ బొమ్మన పదానికి అన్ని రకాల అర్థాలు వస్తాయి. కానీ అంచేత తాత్పర్యం పట్టుకోవాలి. ఏ ప్రయోగంలో ఏ ప్రకరణంలో ఆ పదం వాడారు, దాని అర్థం ఏమిటి అని తెలుసుకోవాలి. అంచేత వేద తాత్పర్య నిర్ణయం చేయడంలో ఆచార్య భగవత్పాదులు వేదార్థ అభిజ్ఞులు కనుక దానికి ఉన్నంత మాత్రంలో అక్కడికి ఉండే అర్థం మాత్రమే చెప్పకుండా అసలు వేదం ఎందుకు బయలుదేరింది, ఎలా ప్రవర్తించింది, మొదలేమిటి, చివరేమిటి, దాని ఉపక్రమం ఏమిటి, ఉపసంహారం ఏమిటి, దానికి ఫలం ఏమిటి, ఇవన్నీ తాత్పర్య నిర్ణాయక ప్రమాణాలు అంటారు. ఇలాంటి దాని వేద తాత్పర్యాన్ని నిర్ణయించే ప్రమాణాలన్నీ ఆలోచించి ఆ ఉపక్రమోపసంహారాది షడ్విధ తాత్పర్యలింగోపేతమైన వేదార్థ నిర్ణయం చేసి అద్వైతం చెప్పడం కోసమే వేదం పుట్టింది అని తీర్మానం చేశారు. మనం లౌకికంగా మనం మాట్లాడుకోవాలనుకోండి, అది వేరు ఇది వేరు అంటే చెప్పడం ఎందుకు, మాకు కళ్ళారా కనిపిస్తుంది కదా. భేదం ప్రత్యక్ష సిద్ధం. దీన్ని చెప్పడం కోసం వేదాంతాలు వేదాలు ఎందుకు వస్తాయి? వాడు వేరు నువ్వు వేరు అన్నాం, వేరేంది నువ్వు చెప్పాలి ఏటయ్యా మాకంటాం, మాకు తెలీదా? కానీ మనకి కనిపించే భేదం ఇది కాదు, మీరందరూ ఒకటే అని చెప్పడం అంటే కొత్తది. ఇప్పుడు కొత్త విషయాన్ని చెప్పడానికి వేదం కావాలి తప్ప ఉన్న విషయాన్ని తెలిసిన విషయాన్ని చెప్పడానికి వేదాలు ఎందుకండి? మేము ఎలాగే బాగా నిద్ర వస్తే పడుకో చెప్పడానికి నువ్వెందుకు, నిద్ర వస్తే అదే పడుకుంటావు, ఏముంది దాన్ని చెప్పడానికి నువ్వెందుకు? అది పడుకునేటప్పుడు ఏ ముఖంగా పెట్టి పడుకోవాలి, శిరస్సు ఎటువైపు పెట్టుకోవాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు లేవాలి, అక్కడంతే నియమాలు నువ్వు చెప్పు, మాకు తెలియని విషయాలు కనుక. అంతేగాని నిద్ర వస్తే పడుకో అని చెప్పడానికి వేదాలు అక్కర్లేదు. అలాగే భేదాన్ని చెప్పడానికి వేదాలు అక్కర్లేదు. అభేదం చెప్పడానికి అభేదం మాకు తెలియదు కనుక, అనుభవంలో లేదు కాబట్టి మేమందరం పొరపాటుగా వేరు వేరు అనుకుంటున్నాం కనుక మీరు అనుకునేది తప్పు, వేరు కాదు నాయనా, మీరందరూ ఒకటే అని చెప్పడానికి వేదాలు కావాలి. తాత్పర్యం అక్కడ చెప్పేది. మధ్యలో భేదబోధక వాక్యాలు కూడా ఉంటాయి. అవి ఎందుకు? భేదాన్ని చెప్పడం కోసం కాదు. రామాయణంలో పిడకల వేట అన్నట్టుగా మధ్యలో కథలు ఉంటాయి. ఆ కథలను చెప్పడానికి రాయలేదు. రామాయణం రామాయణం రామచరిత్ర రాయడానికే వచ్చాయి. మధ్యలో ఏవో భాగాలు ఉంటాయి. పురాణం చెప్పే శాస్త్రులు గారు కూడా రామకథ ప్రారంభిస్తారు. అయోధ్యానగరము రాజు దశరథ చక్రవర్తి అని ప్రారంభిస్తాడు. మధ్యలో ఏదో ఆ పక్కింట్లో కబుర్లు చెప్తాడు. ఈ కబుర్లు చెప్పడానికే ఈయన వచ్చారండి అంటే ఆ కబుర్లు కాదు కదా ప్రధానం. ఏ దేంతో మొదలుపెట్టారు, దేంతో సమాప్తి చేశారు, దానిలో మధ్య మధ్యలో దేన్ని బాగా గట్టిగా నొక్కి వక్కాణిస్తూ చెబుతున్నారు, ఏది కొత్త విషయం అవుతుంది, ఏది తెలుసుకుంటే మనకు ఫలం వస్తుంది, అక్కడ దాని తాత్పర్యము అని నిర్ణయించుకోవాలి. ఇవన్నీ తెలుగు మాటలు చెప్పాను నేను. సంస్కృతంలో ఉపక్రమ ఉపసంహారయోర్ ఐకరూప్యం అంట. మొదలు చివర రెండు ఏకరూపంగా ఉండాలి. ఏదో మొదలెట్టి ఏదో సమాప్తి చేస్తే ఏం చెప్పాడండి, ఏం చెప్పాడో, ఏం ఎక్కడ మొదలెట్టాడో ఎక్కడ తేలాడో తెలియలేదు, ఏం చెప్పాడో తెలియలేదండి అంటాం. మొదలుపెట్టింది ఏదో అదే చివరికి కన్క్లూడ్ చేయాలి. ఏది చెబుతానని మొదలుపెట్టాడో దే దాన్నే చెప్పి సమర్థించి నిరూపణ చేయాలి. అది ఉపక్రమం ఉపసంహారం, అవి రెండు ఏకవిధంగా ఉండాలి.
ఏకమేవాద్వితీయం బ్రహ్మ అని ఆరంభించారు. ఒకటే బ్రహ్మ వస్తువు ఉంది, రెండో వస్తువు లేదు. మధ్యలో అన్నీ చెప్పి చెప్పి తత్వమసి, నేను వేరు ఆయన వేరు కాదయ్యా, నువ్వు ఆయన ఒకటే అని ఉపసంహారం చేశారు. అంటే అద్వైతంతో ప్రారంభం, అద్వైతంతో సమాప్తి. ఈ అద్వైతం వల్లే ఫలం ఉంది. ద్వైతం వల్ల ఫలం ఏముంది? ద్వైతం వల్ల దుఃఖం వస్తుంది, ద్వితీయాద్వై భయం భవతి అని. అద్వైతం వల్ల ఆత్మ వేత్త సుఖాలు శోకాలు మోహాలు ఉండవు అని చెప్తున్నాం. కనుక ఎక్కడ ఫలం ఉంది, ఏది కొత్త విషయం, దేని చెప్పడానికి గ్రంథం బయలుదేరింది, ఇవన్నీ ఆలోచించి శంకరాచార్య స్వామి వారు వేదానికి అద్వైతమందు తాత్పర్యము అన్నారు. మరి కర్మాచరణం కర్మబోధక వాక్యాలు ఏమైపోతాయి అంటే అవన్నీ ఉపయోగమేనయ్యా, దీని సాధన కోసం చిత్తశుద్ధి కోసం అవన్నీ కావాలి మాకు, వాటిని ఏం కాదనలేదు. ఇప్పుడు మీరు అద్వైతము ద్వైతము అన్నారనుకోండి, అద్వైతంలో ద్వైతం ఉంది, కానీ ద్వైతంలో అద్వైత ప్రసక్తే లేదు, ద్వైతంలో అద్వైతం రాదు. అద్వైతం చెప్పేటువంటి వాళ్ళు ద్వైత బోధక వాక్యాలకి ప్రామాణ్యాన్ని లేదనం ఉంది, అది కొంతవరకు, ఆ తర్వాత నిజం తెలుసుకుంటాం అంతే తప్ప ఇది ద్వైతం తప్పని మేము అంటలేదు. కానీ మీరేమంటున్నారు? ద్వైతమే నిజం, అబద్ధం అద్వైతం అంటున్నారు. అప్పుడు వేదం సగం ప్రమాణం కాదు అని ఒప్పుకోవాల్సి వస్తుంది. చేత ఆచార్య సిద్ధాంతంలో సర్వవిధమైన వేదము ప్రమాణమే, కర్మలు అవి ప్రమాణములే, ఉపనిష అది కావాల్సిందే, జ్ఞానం అది కావాల్సిందే, మోక్షం జ్ఞానం వల్లే మోక్షం, కర్మల వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. ఎంతవరకు మనము ఏదో ఉపాయాన్ని తీసుకెళ్తాం అనుకోండి, సాధనం. ఇప్పుడు ఎక్కడికో వెళతాం, ఏదో బస్సు ఎక్కి వెళతాం, అయ్యో పాపం బస్సులో వచ్చాం కనుక ఈ బస్సులు మూడగట్టుకుని ఇంట్లోకి వెళ్ళిపోతామండి అంటే బస్సులు ఇంట్లోకి తీసుకెళ్తావటయా, బస్సు ఎంతవరకు నీకు వాడుతుందో ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు వాడుకుని అది అక్కడ వదిలేసి నువ్వు ఇంట్లోకి వెళ్ళి నీ పని చూసుకుంటావు తప్ప నీకు ఉపసాధన సాధనంగా ఉపయోగపడింది కనుక నేను దీన్ని కూడా తీసుకెళ్తానండి అంటే ఎలా అవుతుంది? సాధన ఉపాయము దాని పేరు. ఉపాయము అంటే కొంతవరకు స్వీకరించి తర్వాత వదిలిపెట్టేది. ఉపాదాయ హేయాహ, దాన్ని చేయడం కూడా తీసుకెళ్తాననకూడదు, ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకోవాలి, తర్వాత దాన్ని వదిలిపెట్టేయాలి. అలాగే కర్మలు అవసరమే. ఇప్పుడు ప్లేటర్ గారు కోర్టులో ఉంది అనుకోండి, ఆ గౌన్ వేసుకోకపోతే ఆయన వాదించనివ్వరు కో జడ్జి గారు. ఆ గౌన్ ఉంది కదా, నేను ఇరవై నాలుగు గంటలు ఆ గౌన్తోనే పడుకుంటాడా? అదే ఉన్నదిగా, అక్కడ మాట్లాడడానికి అది అవసరం కనుక అది వేసుకుంటారు ఆ వేషం. తర్వాత దాన్ని మానేసి ఇంట్లో మామూలుగానే ఉంటారు. అది ఏది ఎప్పుడు అవసరమో అంతవరకే తీసుకోవాలి తప్ప అది దాన్నే కూడా పెట్టుకు కూర్చుంటానండి అంటే అయ్యే పని కాదు. అలాగే కర్మలు ఉపాసనలు అవసరమే, కానీ వీటి వల్ల మోక్షం వస్తుందా అంటే రాదు, జ్ఞానం వల్లే మోక్షం వస్తుంది అనేది సిద్ధాంతం. మండనాచార్యుల వారు ఇక్కడ చెప్పే అడిగే ప్రశ్న ఏమిటి అంటే, మీరు తత్వమసి అని ఏ వాక్యం అయితే చెప్పారో ఆ వాక్యము జీవబ్రహ్మలకి ఐక్యాన్ని చెప్పదు.
దానికి వేరే వేరే మార్గాల్లో చెప్తాం. అయితే చెప్పదు అంటే ప్రమాణం కాదా? ప్రమాణమేనండి అని. మరి ఏం ప్రమాణం అండి? అర్థం కాదండి. రివ్వో అది ఒకటే అని చెబుతోంది అది. అంటే దానికి మీరు చెప్పింది అర్థం కాదండి. కొంతమంది ఏమన్నారంటే త్వం తదీయోసి, నువ్వు ఆయనకి చెందినవాడివి, నువ్వు ఆయన ఒకటి కాదు, నీవు ఆయనకి చెందినవాడివి, లేదా నువ్వు ఆయన లాంటి వాడివి. ఇలా మొదలెట్టారు. నువ్వు ఆయన ఒకటి కాదండి, నువ్వు ఆయన లాంటి వాడివి. ఉదాహరణ, సంపదాధిక్యే రా పురోహితోయం రాజా సంవర్త, వాడికేమండి మహారాజు అంటే వాడు అక్కడ బిచ్చమెత్తుకునేటువంటి ఎవడో మామూలు జాతి వాడు, మహారాజు ఎలా అయిపోతాడు అంటే నాలుగు డబ్బులు సేకరించాడు, వాడికేమండి మహారాజు అంటున్నాడు. డబ్బులు వచ్చినంత మాత్రాన మహారాజు అయిపోతాడా అంటే మహారాజు లాంటి వాడు అని అర్థం. అలాగే జీవుడు బ్రహ్మ ఒకటే, ఒకటి కాదండి, బ్రహ్మ లాంటివాడు, లేదా బ్రహ్మకు చెందినవాడు, లేదా బ్రహ్మను ఉపాసించేదాని వాడు, లేదా ఇంకా యజ్ఞయాగాదులలో దీన్ని ప్రశంస చేయడానికి ఆయన ఏమండి, ఆయన బ్రహ్మ లాంటి వాడండి అంటాం. ఈ రకమైనటువంటి దారులు తొక్కి తత్వమసి అనే వాక్యానికి వేరే వేరే అర్థాల్ని కల్పించాడు ఆయన. ఇలా కల్పించడం ఎంతవరకు న్యాయం? కొంతమంది యజ్ఞయాగాదులలో యాగం చేసే మనిషిని ప్రశంస చేయడానికి తత్వమసి ఉంది అని ఒక మాట, లేదా దానిని ఉపాసించడానికి వచ్చింది అని మరొక మాట, లేదా ఆయన లాంటివాడు అని చెప్పడానికి ఇంకొక మాట, లేదా ఆయనకి చెందినవాడు, ఆయన సేవకుడు, ఇలాంటి ఏవేవో కల్పితమైన అర్థాలన్నీ మండన మిశ్రాచార్యుల వారు చెప్పారు. ఆ రీతులన్నీ జాగ్రత్తగా మనం చూస్తే దానిలో ఉన్న లొసుగు ఏమిటో మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆయన అలా ఎందుకు చెప్పాడు అంటే ఐక్యం సుతరాము కుదరదు, జీవుడు వేరు బ్రహ్మ వేరు అనే తీర్మానించాలి. జీవుడు బ్రహ్మ ఒకటే అనడం కుదరదు. దా మరి ఆ వాక్యం అర్థం లేదు అంటే ఒప్పుకోడు, వేదం ప్రమాణం కాకపోవాల్సి వస్తుంది. కనుక ఆ వాక్యం నిజమేనండి, వాక్యానికి అర్థం ఇదండి అని ఆ ఇంటర్ప్రిటేషన్లో తేడాలు. తత్వమసి అనే వాక్యానికి అర్థమేది? జీవుడు బ్రహ్మము ఒకటే అని శంకరాచార్యుల వారు చెబితే కాదు, ఆ జీవుణ్ణి ప్రశంస చేయడానికి ఆ మాట వాడారు. ఉదాహరణ ఏమిటి అని అంటే, ఒక యజ్ఞం జరుగుతోంది. ఆ యజ్ఞంలో ఏదో యూపస్తంభం ఉంటుంది, అదో పశువుని కట్టడానికి ఒక కొయ్యతోటి ఒక స్తంభం ఉంటుంది. దాన్ని ఆదిత్యో యూపః అంటాం. ఈ యూపము ఆదిత్యుడు అని. యూపము సూర్యుడైపోతాడా? యూపం వేరే, యూపం అంటే కర్రతో చెక్కింది. దీని సూర్యుడు ఏమిటి అంటే ఇది సూర్యుడు లాంటిది, సూర్య భావనతో దీన్ని భావించాలి, సూర్యుడికి ఉండే గౌరవం దీనికి ఇవ్వాలి, అప్పుడు దీన్ని ప్రశంస దీన్ని చేయటం. అలాగే ఏదైనా ఒక మంచి పని చెప్తూ ఉంటే దానిని ప్రశంస చేస్తాం, లేదా ఒక పనిని నిందించాలి అంటే దానికి నింద చెప్తాం. రెండు ఉదాహరణలు కూడా శాస్త్రాల్లో ప్రసిద్ధంగా ఉన్నాయి. వాయవ్యగ్గు శ్వేతమాలభేదభూతి కామః అని ఒక మాట ఉంది.
ఐశ్వర్యం కావాలి అనుకున్నవాడు వాయుదేవతాకమైన శ్వేతద్రవ్యంతో కూడిన యాగం చేయాలి అని. మనకి లౌకికంగా మనం మాట్లాడుకోవాలి అంటే వాయువు దేవతగా వాయువుని ఉద్దేశించి వాయువు కోసం ఏదైనా ఒక యజ్ఞం చేస్తే దానివల్ల మనకు ఐశ్వర్యం వస్తుంది అని వాక్యానికి అర్థం. బాగానే ఉంది. ఐశ్వర్యం కావాలి అనుకున్నవాడు ఆ యాగం చేస్తాడు, ఏదో వస్తుంది, వేదం ప్రమాణం అనుకున్నవాడికి వస్తుంది, లేకపోతే లేదు, అది వేరే విషయం. దాని తర్వాత వాక్యాలు ఏమున్నాయి అంటే వాయుర్వై క్షేపిష్ఠా దేవత వాయుమేవ స్వేన భాగధేయ నోపధావతి అని వాక్యాలు ఉన్నాయి. అంటే వాయుదేవతాకి యాగం ఎందుకు అంటే వాయువు చాలా శీఘ్రంగా వెళ్ళే దేవత కనుక ఆయన చాలా స్పీడ్గా మూవ్ అవుతాడు కనుక ఆయన కోసం యాగం చేసిన వాడికి చాలా అంత శీఘ్రంగా ఫలితం వస్తుంది అనే ఉద్దేశం కోసం వాయువుని ప్రశంసించే వాక్యాలు తర్వాత ఉన్నాయి. ఈ వాక్యానికి అర్థం ఏమిటి అంటే ఓ బట్టల షాప్ పెట్టి ఆసియాలోకి వెళ్ళా పెద్దది అని రాస్తాడు వాడు. ఎవడు చూశాడు ఆసియాలో వీడికంటే పెద్దది ఉందో చిన్నది ఉందో అంటే ఇది గొప్పది అని చెప్పడమే ఉద్దేశ్యం తప్ప ఇది కొలతలు కొలిచి ఇది అది గొప్పదా ఇది గొప్పదా, దీని మీద మళ్ళీ కోర్టులో కేసేసి ఇలా పెద్దది అన్నాడు మీరు పెద్దది కాదు కదా, ఇవే ఉండవు. ప్రశంసకి అభిప్రాయం ఏమిటి అంటే ఇది గొప్పది అని చెప్పడం వరకే. అది అర్థవాద వాక్యాలు అంటారు దాన్ని. ఈ వాయుర్వై క్షేపిష్ఠాదేవత అనే వాక్యం ఎందుకు వచ్చింది అంటే వాయుదేవత యాగం ప్రశస్తము అని చెప్పడానికి ఉపయోగపడుతుంది. అది చెయ్యండి అని మన్ని పురమాయించడానికి, దానిలో ప్రవర్తింపజేయడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే తత్వమసి వాక్యం కూడా ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఆ యజ్ఞంలో ఆ యజ్ఞం చేసే నువ్వు బ్రహ్మ లాంటి వాడివి అయిపోతావయ్యా అని నిన్ను ప్రశంస చేస్తే నువ్వు ఆ యజ్ఞం చేస్తావు కనుక ఆ యజ్ఞంలో నిన్ను ప్రవర్తింపజేయడానికి, నిన్ను ప్రశంస చేయడానికి ఈ వాక్యం వచ్చింది అని ప్రారంభించాడు ఆయన. అంతేగాని నువ్వు ఆయన ఒకటే అనుకో, పొరపాటు ఒకటి కాదు, నిన్ను ఆ భావనతో చేస్తాం. ఇంకో మాట ఉంది, ఆదిత్యో బ్రహ్మేత్యాదేశ, ఆదిత్యం వాచం ధేనుముపాసీత, ఈ వాక్కుని కామధేనువుగా భావించి ఉపాసన చెయ్యాలి. వాక్కు ధేనువు ఎలా అయిపోతుంది? ఓ లీటర్ పాలు ఇస్తుంది ఆయన. వాక్కుని ధేనువుగా భావించు. మనం అన్నం బ్రహ్మేత్యుపాసీత, అన్నాన్ని బ్రహ్మగా భావించు అని. అన్నం ఎక్కడ, బ్రహ్మ ఎక్కడ? అన్నాన్ని బ్రహ్మ అంటే అన్నం పరబ్రహ్మ రూపం అండి, అన్నాన్ని బ్రహ్మగా భావించు. అది ఉపాసన చేయమని చెప్పడమే ఉద్దేశం తప్ప అన్నము బ్రహ్మం ఒకటే కాదు అని ఇలాంటి ధోరణులు తొక్కి ఆయన ఈ వాక్యము కర్మ చెప్పినప్పుడు ఆ కర్మలో అంగమైన దేవతలను మనుషులను వాటిని ప్రశంస చేయడానికి వచ్చింది అని ఒక ఆర్గ్యుమెంట్ పెట్టాడు. అది కాదు అని శంకరాచార్యులు వారు చెప్పారు, అది వేరే విషయం, అది అది మనం రేపు చూద్దాం ఖండంలో. రెండో భాగం ఇది ఉపాసనకు ఉపయోగపడేది అని ఇంకో మాట తొక్కాడు, అది తప్పే అన్నారు. పోనీ అలా కాదు, సామ్య ప్రతిపాదకం, ఆయన ఈయన ఒకలాంటి వాళ్లే అని సాదృశ్యాన్ని చెప్పింది అనేది ఇంకో మాట తొక్కాడు, అది తప్పే అన్నారు.
ఈ రకంగా ఆయన తత్వమసి వాక్యానికి వేరే వేరే రకాలుగా అర్థాలు కల్పించి జీవబ్రహ్మైక్యం కుదరదు అనే పూర్వపక్షాన్ని సమర్థించుకోవడానికి మండనాచార్యుల వారు పడరాని పాట్లు పడ్డాడు పాపం. ఏ దారులు అన్ని దారులు మూసేసి ఐక్యం తప్ప వేరే మార్గం లేదు అని శంకరాచార్యుల వారు సిద్ధాంతం చేశారు. అప్పుడు అద్వైతం నిలబడుతుంది. అంచేత తక్కువ విషయాలు రేపు చూద్దాం. సర్వం శ్రీ గురుచరణారవింద అర్పణ.